రైతన్నలకు నమస్కారం. నేను మీ నవీన్ మాట్లాడుతున్నాను అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ నుండి. ప్రస్తుతం మీరు వీడియోలో చూసే మిషన్ వచ్చేసి టూ డిస్క్ ప్లవ్ అంటారు. ఈ డిస్క్ ప్లవ్ వచ్చేసి యూనివర్సల్ కంపెనీకి చెందింది. ఈ యూనివర్సల్ డిస్క్ ప్లవ్కి చెందిన డిస్క్ ప్లవ్ గురించి మనము దీని స్పెసిఫికేషన్స్, దీని లాభాలు, రైతులు దేనికోసం ఈ మిషన్ కొనాలో నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ప్రస్తుతం ఈ మిషన్ వచ్చేసి టూ డిస్క్ ప్లవ్ అండి. రెండు పెంకలు ఉంటాయి దీనికి. ట్రాక్టర్ మౌంటింగ్తోని చేసుకోవచ్చు, ట్రాక్టర్ మౌంటింగ్ చేసుకోవచ్చు దీనికి. ఇక్కడ రెండు పట్టీల సాయంతో ఇక్కడ అండ్ టాప్లింగ్ సాయంతో ఇక్కడ ట్రాక్టర్ని మౌంటింగ్ చేసుకోవచ్చు. స్పెషల్గా టూ డిస్క్ ప్లవ్ మాత్రమే ఎందుకంటే, డిస్క్ ప్లవ్ మాత్రమే ఎందుకంటే ఇది వచ్చేసి లోతు అనేది ఎక్కువ వెళ్తుంది. ట్రాక్టర్ తక్కువ లోడ్ తీసుకొని ఎక్కువ లోతుకి వెళ్తుంది. తద్వారా మనకు పొలం అనేది చాలా మంచిగా బేస్ అవుతుంది. అలాగే ఈ స్పెషల్గా టూ డిస్క్ ప్లవ్ అనేది యూనివర్సల్ కంపెనీకి చెందింది మాత్రమే ఎందుకు చెప్పాలంటే చాలా రకాల కారణాలు ఉన్నాయి. ముందుగా వచ్చేసి నాణ్యమైన ఐరన్ అండి. నాణ్యమైన ఐరన్ స్పెషల్ యూనివర్సల్ కంపెనీకి చెందింది. మెయిన్ ఏముందంటే ఇందులో వచ్చే నట్లు కానీ, బోల్ట్లు కానీ, హబ్బులు కానీ, స్పిండల్స్ కానీ, ప్రతి ఒక్క ఐటమ్ యూనివర్సల్ కంపెనీకి సంబంధించింది మాత్రమే. ఓకే, స్పెసిఫికేషన్ విషయం కాడికి వచ్చేటానికి నార్మల్గా మనం కంపేర్ చేసుకుంటే లోకల్ మార్కెట్లో దొరికే కంపెనీ ప్లవ్లతో మనం కంపేర్ చేసుకుంటే మెయిన్ వచ్చేసి హబ్స్ అండి. ఈ హబ్స్ వచ్చేసి నార్మల్గా కాస్టింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎంఎస్ కాస్టింగ్. ఇదేంటంటే దీనికి పట్టు బలం అనేది ఎక్కువ ఉంటుంది. చాలా అంత సింపుల్గా ఇది అనేది ఇరిగిపోవడం కానీ, బ్రేకేజ్ అవ్వడం కానీ, పగులు రావడం కానీ ఉండదు. ఏదో చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు చేస్తే కానీ తప్ప ఇవన్నీ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ హబ్ వచ్చిన తర్వాత ఈ హబ్ అటాచ్మెంట్ వచ్చేసి స్పిండల్ వచ్చేసి, స్పిండల్ కూడా వచ్చేసి ప్యూర్ ఐరన్ అండి. ఐరన్తోనే స్టీల్ క్వాలిటీ, ఎస్ఎస్ క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా చాలా ఫుల్ హెవీ హెవీ మోడల్ ఉంటుంది. అండ్ డిస్క్ వచ్చేసి 5 mm డిస్క్ వస్తుంది. మెయిన్ ఏంటంటే ఈ డిస్క్ కూడా యూనివర్సల్ కంపెనీ మాత్రం తయారు చేసింది. ఇది వచ్చేసి అవుట్ సోర్సింగ్ కాదు. ఏదైతే కంపెనీ సొంతంగా తయారు చేసుకుంటుందో దాని మీద పక్కా నాణ్యత అనేది చాలా మంచిగా మెయింటైన్ చేస్తుంది ఏ కంపెనీ అయినా సరే, ఓన్ ప్రొడక్షన్ ఉంటే. అండ్ మెయిన్ కొంచెం కంట్రోల్ వీల్ అండి. కంట్రోల్ వీల్ వచ్చేసి నార్మల్గా వేరేది ఏమైనా కానీ రౌండ్ వచ్చేస్తాయి కదా, రౌండ్ వచ్చేసి స్పెషల్గా ఈ ఏరియాలో మనకి బ్రేకేజ్ సిస్టమ్ అనేది ఉంటుంది యూజువల్గా వేరే కంపెనీ ప్లౌలతో పోల్చుకుంటే. ఇది ఏంటంటే ఒకటే నమూనా అండి, పీస్ ఇది. ఇక్కడైనా ఒకటే పీస్ ఉంది, ఇక్కడైనా ఒకటే పీస్ ఉంది. దాని ద్వారా ఏంటంటే బ్రేకేజ్ అనేది అస్సలు ఉండదు. ఈ ఎన్నో 100కి 100% అనేది బ్రేకేజ్ అనేది ఉండదు. ఎన్నో 1% ఎన్నో నార్మల్గా చూసి తెలిసి తెలియకుండా ఏమైనా ప్రమాదాలు జరిగితే తప్ప అస్సలు బ్రేకేజ్ అయిన ప్రాబ్లం అనేది ఉండదు. ఇది కూడా టూ సైడ్ ఫిట్టింగ్ సిస్టమ్ ఉంది. ఇది కూడా వచ్చేసి బీడ్ది కాదు, ఇది కూడా వచ్చేసి ఐరన్ది.
నార్మల్గా ఈ స్ప్రింగ్ సిస్టమ్, అడ్జస్టబుల్ సిస్టమ్ వచ్చేసి కూడా నార్మల్గా ఓపెన్ స్ప్రింగ్ ఉంటుంది కదా, ఓపెన్ స్ప్రింగ్ కాకుండా ఇది వచ్చేసి మన నడిచేది మట్టిలా దుమ్ములా అంతే కదా. ఈ స్ప్రింగ్ మోడల్ అనేది, స్ప్రింగ్ అనేది ఎప్పుడైనా జామ్ అవుతూనే ఉంటుంది, మనం యూజువల్గా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా ఇది వచ్చేసి కింద నుండి ప్రొటెక్షన్ ఉంది, పై నుండి ప్రొటెక్షన్ ఉంది. దీని ద్వారా ఏంటంటే స్ప్రింగ్ అనేది జామ్ కాదు, లోపల రాళ్ళు కానీ ఏమన్నా చిన్న చిన్న ఇరికి మనకి జామ్ అయ్యే సమస్యలు అయితే ఉండవు. అలాగే మన టాప్లింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, టాప్లింగ్ సిస్టమ్ కూడా మనం నార్మల్గా లోకల్ మార్కెట్లో దొరికే డిస్క్ ప్లౌలు వచ్చేసి ఈ టాప్లింగ్ తగిలిచ్చే ఏరియా వచ్చి ఈ నుండి ఇంతవరకు సన్న ప్లేట్ వస్తుంది, ఇక్కడ నుండి ఇంతవరకు సన్న ప్లేట్ వచ్చి పైన రెండు పట్టీలు అతికించబడి ఉంటాయి. దాని ద్వారా ఏంటంటే నడిచేదే 45 డిగ్రీస్ క్రాస్ యాంగిల్లో నడుస్తుంది కదా, అలాంటప్పుడు ఏదైనా పెద్ద పెద్ద రాళ్ళు ఏమైనా తగిలినాయి కానీ ఇదేంటంటే ఇట్లా ఇట్లా ఇచ్చుకపోతుంది, ఇది ఇట్లా ఇచ్చుకుపోతుంది. అందుకని దీనికి ఇక్కడ ఏదైతే ప్రొటెక్షన్ ఉందో ఇక్కడ కూడా అంతే ప్రొటెక్షన్ ఉంది, రెండు వైపులా same protection, heavy heavy duty protection వచ్చేసిండు. దీని ద్వారా ఏంటంటే అసలు బ్రేకేజ్ కానీ వంపులు కానీ ఇసుకపోవడాలు మాత్రం ఎలాంటి సమస్యలు ఉండవండి. మన యూనివర్సల్ ప్లవ్లో స్పెషాలిటీ ఏంటంటే ఇంకోటి, ఈ ట్రాక్టర్ తగిలిచ్చే రాడ్ సిస్టమ్ కూడా ఫుల్ హెవీ ఉంటుంది. ఇక్కడ ఈ పట్టు చూసుకోండి, ఇక్కడ ఈ పట్టు చూసుకోండి, ఫుల్ హెవీ వస్తుంది. మా లోకల్ మార్కెట్లో దేనికి ఇంత మంచి సపోర్ట్ రాదు, ఇంత హెవీ డ్యూటీ ఉండదు. అండ్ ఎందుకు ఓన్లీ యూనివర్సల్ కొనాలని చెప్పడానికి కూడా కారణాలు కూడా మన దగ్గర ఉన్నాయి. యూనివర్సల్ ప్లవ్లో లాభాలు ఏమున్నాయంటే అవుట్ సోర్సింగ్ అనేది ఏది ఉండదండి. అబ్బులు కానీ, పెంకలు కానీ, వెనకాల ఉన్న వెయిట్ బిల్ల కానీ, ఈవెన్ లాస్ట్కి చిట్ట చివరికి నట్టు బోల్ట్ కూడా కంపెనీ తయారు చేసుకుంటుంది. బయట కొన్ని కొన్ని తీసుకొచ్చి లోపల పెట్టుకొని మన వాళ్ళ ప్రొడక్ట్ చేసుకునేటట్లు ఏది ఉండదు. ఫుల్ ఇన్ హౌస్ ప్రొడక్షన్ ఉంటుంది యూనివర్సల్ కంపెనీ. అందుకనే మనం దీన్ని ఎక్కువ రికమెండ్ చేస్తున్నాము. కంపెనీ ఒకటే ప్రొడక్షన్ నడుస్తుంది, ఒకటే వస్తువు వాడుతుంది, అన్ని లోపలనే తయారు చేసుకుంటుంది, కంపెనీ లోపలనే అన్ని సమకూర్చుంటుంది. కాబట్టి ఎలాంటి నాణ్యత లోపం 100% జరగదు. అదే మన నమ్మకం యూనివర్సల్ కంపెనీలో. ఇప్పుడు వచ్చేసి యూనివర్సల్ కంపెనీ వచ్చేసి one of the international company అండి. మెయిన్ ఏంటంటే ఎలాంటి కటింగ్లు ఉన్నా, ఎలాంటి యాంగిల్ కటింగ్లు ఉన్నా, డిగ్రీలు చేంజ్ చేసుకునే ఉన్నా, లేకుంటే ఈ డిస్క్ డిగ్రీ ఉంది కదా, ఈ యాంగిల్ అయినా ఈ డిగ్రీ అయినా మొత్తం ఏదైనా కానీ అన్ని కంప్యూటరైజ్డ్ ఉంటుంది. కంప్యూటరైజ్డ్ ఉండడం వల్ల ఏంటంటే ఎలాంటి మానవ తప్పిదాలు అనేవి అస్సలు జరగవు. ఇలాంటి తప్పిదాలు జరిగినప్పుడు మనం ప్లవింగ్ చేసుకునేటప్పుడు ఏం జరుగుతుందంటే ట్రాక్టర్ తక్కువ లోడ్ తీసుకుంటుంది. ట్రాక్టర్ తక్కువ లోడ్ తీసుకున్నప్పుడు తద్వారా మనం డీజిల్ మైలేజ్ కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఈ మైలేజ్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, let suppose మనం వేరే పెంకలతో వాడండి, ఈ పెంకలతో వాడండి, యూనివర్సల్ పెంకలు వాడండి, వేరే ఇతర మార్కెట్లో దొరికే పెంకలు వాడండి, రోజు 10 గంటలు కొట్టండి, కనీసం ఒక 250 రూపాయల నుండి 300 రూపాయల వరకు మనం ఈ పెంకలతో మనం డీజిల్ సేవ్ చేసుకోవచ్చు. దాని ద్వారా ట్రాక్టర్ యజమాని అనేది లాభపడతాడు. అలాగే మన యూనివర్సల్ ప్లవ్లు మాత్రం ఎందుకు కొనడానికి ఇంకో కారణం ఏంటంటే, యూనివర్సల్ కంపెనీలో ఓన్లీ ప్లవ్లు మాత్రమే కాదు, రోటోవేటర్లు ఉంటాయి, పెంకలు ఉంటాయి, కల్టివేటర్లు ఉంటాయి, బేలెట్స్ ఉంటాయి, ఇంకా రకరకాల సామాన్లు ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక 100 రకాల సామాన్ల కంటే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈరోజు మీరు యూనివర్సల్ ప్లవ్లు కొన్నారు, రేపటి నాడు మీకు రోటోవేటర్ కావాలి, లేకుంటే బేలర్ కావాలి, లేకుంటే ఇంకా వేరే ఇతర ఏదైనా ఐటెం కావాలి. అలాంటప్పుడు మీకు ఒకటే మీ ఇంట్లో మీ ట్రాక్టర్కి ఒకటే కంపెనీకి సంబంధించిన సామాన్లు ఉంటే మీకు కంపెనీ కూడా ఎక్కువ వారంటీలు కానీ గ్యారంటీలు కానీ వేరే వేరే మంచి మంచి ఆఫర్లు కూడా వస్తాయి. ప్రస్తుతం మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో మెగా సమ్మర్ సేల్ నడుస్తుందండి. ఈ సమ్మర్ సేల్లో మీరు ఈ యూనివర్సల్ కంపెనీకి చెందిన 2 డిస్క్ ప్లవ్ మీరు సొంతం చేసుకోవాలనుకుంటే మంచి మంచి ఆఫర్లు కూడా ఉన్నాయి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ డెలివరీ సదుపాయం కూడా మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ కంపెనీ సమకూరుస్తుంది ఫ్రీ డెలివరీ ఆప్షన్ని. కావాల్సిన వాళ్ళు అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ని సంప్రదించండి. కింద కనబడే నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాల కోసం తెలుసుకోండి.